కులాలు, మతాలు, వర్గాల మధ్య గోడలు చెరిపేసి కార్మిక వర్గ సంక్షేమే పరమావధిగా పనిచేస్తున్నామని All India Port Trust Workers Federation రాష్ట్ర అధ్యక్షులు షేక్ ఖలీఫా తుల్లా భాష స్పష్టం చేశారు. సమాజ హితమే లక్ష్యంగా కార్మిక శ్రేయ దిశగా సాగుతున్న తమ ప్రయాణంలో మానవతా విలువలకు అత్యున్నత ప్రాధాన్యత ఇస్తున్నామని ఆయన పేర్కొన్నారు. కాకినాడలోని వాక్ రోడ్ సమీపంలో ఒక కళ్యాణ మండపంలో నిర్వహించిన తుఫాన్ బాధిత మత్స్యకార కుటుంబాలకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రముఖ నేస్లే కంపెనీ ఔదార్యంతో భారతీయ జనతా మజ్దూర్ సెల్ సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో బాధిత కుటుంబాలకు అవసరమైన కిట్లను ఆయన స్వయంగా అందజేశారు. ఈ సందర్భంగా షేక్ ఖలీఫా తుల్లా భాష మాట్లాడుతూ తుఫాన్లు, ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు అత్యధికంగా నష్టపోయేది కష్టజీవులే అని తెలిపారు.
ముఖ్యంగా ఈ సభా వేదికపై ఉన్నటువంటి ఆల్ ఇండియా
నమస్కారం తెలియజేస్తున్నాను.
కుకిలి గంగాధర్ గారు
వాళ్ళకి కిట్స్ ఇస్తున్నాము. ఈ సందర్భంగా వాళ్ళకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా మరొక మారు ధన్యవాదాలు.
మరియు మన రామకృష్ణ గారిని చిరు సత్కారంతో స్వాగతం పలకాలని కోరుతున్నాం.
గత ఆరేళ్లుగా పరిచయం ఉంది. ఎందుకంటే నేను భారతీయ జనతా పార్టీలో ఈ కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేసినప్పుడు పెద్దలు మైనార్టీ మోర్చా విభాగానికి రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలో ఉండేవారు. సరే, ఏదైనప్పటికీ మాకు సంబంధించిన, నేను ఒక మత్స్యకారుడిగా మాకు గంగ
భాషకి నిజంగా జోహార్ సార్, నిజంగా thank you, really great sir. మీలాంటి వ్యక్తులు ఈ సమాజానికి చాలా అవసరం అండి. ఇవాళ సార్ కూడా ఈ మహత్తర కార్యానికి రకరకాల వ్యక్తుల్ని రకరకాల బిజినెస్ సెగ్మెంట్ల నుంచి పిలవడం జరిగిందండి. ఇక్కడికి రాజకీయ నాయకులు వచ్చారు, విద్యావేత్తలు వచ్చారు, అలాగే టాప్ మోస్ట్ లీడర్స్ వచ్చారు, వివిధ పార్టీలకు సంబంధించిన లీడర్స్ వచ్చారు.
పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎంతోమంది ఎన్నో వ్యాపారాలు చేస్తారు, ఎన్నో రాజకీయాలు చేస్తారు. పేద ప్రజల కోసం సహాయం చేయడం అనేది ఆ భగవంతుడు ఇచ్చిన గొప్ప వరం లాంటిది. అట్లాంటి ఆ వరాన్ని మీరు అందిపుచ్చుకున్నందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లో కానీ ఇప్పుడే మన మిత్రులు మాట్లాడుతున్నట్టు కొంత కమ్యూనిటీ పరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో మా భాషా గారు అటువంటి ఆలోచనల్ని పూర్తిగా పక్కన పెట్టి మొన్న కూడా ఒక విషయం మీద కాకినాడ కాకినాడలో సంబంధించినటువంటి విషయాలు మేము ఇద్దరం మాట్లాడుతున్నప్పుడు కాకినాడగా గుర్తించడం హిందూ పండుగ సందర్భంగా, అంటే ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి, సంక్రాంతి పండుగ ఏ ఒక్కరికి సొంతం కాదు. అన్ని మతాలు కలిసి కుటు ఉమ్మడి కుటుంబాలుగా భోగి మంటలు వేసుకొని గంగిరెద్దులు ఆటలు ఆడించుకొని రంగవల్లిలు రుద్దుకొని ప్రతి ఇంట ప్రతి ఇంట కూడా అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు, చేసినాడు మనవళ్ళు, మేనల్లుళ్ళు, అప్పచెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ కలిసి.
చైర్మన్ ఖలీఫుల్లా బాషా గారికి, అలాగే రఫీ గారికి, నెస్లే యాజమాన్యానికి, మా పెద్దలు మాలకొండయ్య గారికి, అలాగే మిత్రులందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. గత తుఫాన్ సమయంలో All India Port Trust Workers Federation చైర్మన్గా మన కాకినాడ జిల్లా తీర ప్రాంతం అంతా కూడా పర్యటించి మత్స్యకారులు ఎదుర్కొంటున్న ఇబ్బందులన్నీ కూడా చూసి ఇక్కడ ఏం నష్టం జరిగింది, మత్స్యకారులకు ఏ విధంగా ఈ తుఫానుకి సంబంధించి నష్టపరిహారం అందుతుందని చెప్పి అంతా కూడా తిరిగి సమాచారాన్ని సేకరించి, ఆయన ఈ ప్రాంతం వ్యక్తి కాదు, ఆంధ్రప్రదేశ్కి స్టేట్కి ఒక చైర్మన్గా ఉండి ఈ సమయంలో ఈ తుఫాను యొక్క ఏదైతే నిత్యావసర సరుకులు ఇవ్వాలి, వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు తుఫాన్ సమయంలో అని చెప్పి మనందరికీ ఇక్కడికి ఇవ్వడం.